ప్రస్తుతం ఏపీ మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
వచ్చింది. అదేవిధంగా కొన్ని కొత్తవి కూడా వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా లెటర్ రాసి వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, ప్రజెంట్ ఏ ఏ రాష్ట్రాల్లో వాళ్ళు ఉన్నారు ఫస్ట్ క్వశ్చన్, ఆ రాష్ట్రాల్లో ఎన్ని ఎకరాల ల్యాండ్లో ఉండారు సెకండ్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్ ఎన్ని స్క్వేర్ ఫీట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కట్టారు, ఎప్పుడు అసలు స్టార్ట్ చేశారు అక్కడ, తర్వాత ఎంతమంది ఎంప్లాయీస్ అక్కడ ఉన్నారు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇలా కొంత డేటా తీసుకొని అవన్నీ కంపేర్ చేసి దాని ప్రకారం ఒక సైంటిఫిక్గా అలాట్ చేయమని యాక్చువల్గా ప్రపోజల్ పెట్టమని అధికారులకు ఆదేశించా. ఆ వర్క్ అధికారులు చేస్తున్నారు.
అంటే గతంలో రిజర్వ్ బ్యాంక్ లాంటి సంస్థలు భూమి కేటాయించారు కదా, అంతే స్థాయి భూమి ఇస్తారా లేదా మళ్ళీ దాంట్లో మార్పు చేర్పులు ఉంటాయి?
అందరికీ లెటర్స్ రాశారు, ప్రతి ఒక్కరికి లెటర్స్ రాయడం జరిగింది. ఆల్రెడీ ఎవరైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారో వాళ్ళది మనం ఏం చేయలేం. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకుండా టైం అయిపోయిన వాళ్ళు ఉంటే అందరికీ లెటర్స్ రాసాము. వాళ్ళందరి దగ్గర నుంచి డేటా రాగానే ఒక అనాలిసిస్ చేసి దాని మీద గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ముందు పెట్టి వాళ్ళందరూ తీసుకున్న డెసిషన్ని క్యాబినెట్ ముందు పెట్టడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ ఎవరి ద్వారా వస్తుంది?
సార్ ధరలు సార్
అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా,
కాదు, మన హెల్త్ డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్.
అది వాళ్ళ లేబర్ డిపార్ట్మెంట్.
కాదు సార్, అంటే గతంలో భూమి ఏ రేటుకి అయితే ఇచ్చారో అదే ఉంటుందా సార్? ధరలు కూడా ఏమన్నా తేడాలు ఉంటాయి?
గతంలో వాళ్ళకి ఏ రేట్ ఇచ్చో అదే రేటు ఉంటుంది. వాళ్ళకి ఇచ్చిన రేటు వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చి యాక్చువల్ వాళ్ళు డబ్బులు కూడా కట్టేశారు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
కొత్తగా వచ్చే వాటికి సార్, కొత్త వాటి.
కొత్త వాటి ప్రపోజల్ మళ్ళీ యాక్చువల్గా నెక్స్ట్ మీటింగ్లో కూర్చుంటాం అనుకున్నాం. ఈ రేట్లన్నీ తీసుకొని నెక్స్ట్ గ్రూప్ ఆఫ్ దాంట్లో కూర్చొని డిస్కస్ చేయడం చేసి ఒక పాలసీ చేస్తాం. అంటే హోటల్స్కి ఎలా ఇవ్వాలా, ఎడ్యుకేషన్స్కి ఎలా ఇవ్వాలా, హాస్పిటల్స్కి ఎలా ఇవ్వాలా, ఒక పాలసీ చేసి దాని ప్రకారం ముందు పోవడం.
ఇప్పుడు వీటిలో పీపీపీ మోడ్ ఏమైనా ఉన్నాయా?
దీంట్లో ఇవాళ అలాట్ చేసినట్లు పీవీ మోడల్ ఏం లేదు. ఓకే, చెప్పు చెప్పా మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత వేగవంతంగా పనిచేస్తుందనే దానికి ఇవాళ జరుగుతున్నటువంటి వేగవంతంగా జరుగుతున్నటువంటి నిర్ణయాలే దీనికి ఉదాహరణ. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో చాలా డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల పేరుతో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మొత్తం కూడా అభివృద్ధి అంతా కూడా భ్రష్టు పెట్టింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రాంతాలని ఇవాళ విశాఖపట్నం, తిరుపతి, ఉత్తరాంధ్ర, రాయలసీమ అన్ని ఏరియాలను కూడా యూనిఫామ్గా డెవలప్ చేస్తున్నాం. ఇవాళ అమరావతి విషయంలో కూడా ఇది రెండవ సమావేశం పెట్టుకున్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో. ఇవాళ నిర్ణయాలు కూడా చాలా వేగవంతంగా తీసుకుని ఇమీడియట్గా వర్క్లు స్టార్ట్ చేసే విధంగా డిసెంబర్ ఆఖరి నాటికల్లా రాజధానిలో చేపట్టాల్సినటువంటి పనులన్నీ కూడా స్టార్ట్ చేయటం.
అలాగే మొన్న కర్నూలుకి మరి హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా చాలా వేగవంతంగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అనేక సంస్థలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి రాష్ట్రానికి వస్తున్నాయి. ఇవాళ చూసాం టీసీఎస్ కానీ, అదేవిధంగా రిలయన్స్ కానీ, అదానీ కానీ, ఇలాంటి అనేక సంస్థలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. దానికి తగిన విధంగా ప్రభుత్వ నిర్ణయాలు కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద చాలా ఫాస్ట్గా వేగవంతంగా మేము నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇంకా మరింత ఉత్సాహంగా మరింత స్పీడ్గా నిర్ణయాలు ఉంటాయని కూడా తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు మీరు అదానీ అంటున్నారు, ఒకవైపు అదానీతో కాంట్రవర్సీ నడుస్తోంది.
అదంతా ఉన్నది కదా, దాని నిర్ణయాలు దానికి జరుగుతూ ఉంటాయి. కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో అన్ని సంస్థలు కూడా ఉత్సాహంగా ఇటువైపు చూస్తున్నాయని చెప్తాను. ఇప్పుడు అన్ని సంస్థలు కూడా ఆంధ్ర రాష్ట్రం రావాలి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే విధంగా అన్ని కంపెనీలు కూడా ఇటువైపు వస్తున్నాయి. రాబోయే ఇదే విజన్ 2047 ఏదైతే chandrababu నాయుడు గారు పిలిపిస్తా ఉన్నారో అదేవిధంగా పాలసీలు కూడా ఇవాళ చేసుకున్నాం. ఇండస్ట్రియల్ పాలసీ, టూరిజం పాలసీ, మొన్నే స్పోర్ట్స్ పాలసీ, అన్ని రకాల పాలసీలు కూడా చేసుకున్నాం. ఇవాళ ఇండస్ట్రీ కూడా చాలా ఉత్సాహంగా పబ్లిక్ కానీ ప్రజలు కానీ అందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. రాబోయే 5 సంవత్సరాలు ఒక టర్నింగ్ పాయింట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబడిపోతాం.
Okay, thank you.
నిన్న జగన్ నాకేం సంబంధం లేదు, నా పేరు లేదన్నారు, మరి మీరేం చెప్తారు?
ఇది సార్, సెకీ ఒప్పందం వల్ల 1,10,000 కోట్ల రూపాయలు నేను రాష్ట్రానికి ఆదా చేశాను, నన్ను సన్మానించాల్సింది పోయి నా మీద నిందలేస్తారా అన్నాడు. మరి మీరు ఎప్పుడు సన్మానిస్తారు?
చదువు అన్ని రిపోర్ట్ తెచ్చుకున్నాక మాట్లాడితే బెటర్ కదా, ఏమీ లేకుండా మనం టోటల్ రిపోర్ట్స్ వస్తున్నాయి.
రానండి, రిపోర్ట్ రానండి.